ఈ కొమ్మలన్నీ కొట్టిన తర్వాత వచ్చాయండి అన్ని.
బాగానే ఉంది. కొట్టిన తర్వాత వచ్చినాయి, వారంలో వచ్చినాయి మొత్తం కూడా.
ఈ మొత్తం మీకు వచ్చిన మొత్తం ఈ విధంగా వచ్చింది. ఇంతకుముందు గతంలో మీరు ఇంతకుముందు మందులు కొట్టారు కదా, ఈ విధంగా రాలేదు.
ఏ కొట్టినా ఇంత అనిపించలే, రాలే.
వైకే స్టార్ రూటెక్స్ బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది, ఎవరైనా కొట్టుకోవచ్చు.
రేటు కూడా తక్కువ రేట్లో మీకు బాగా పనిచేసింది మందు.
బాగా పనిచేసింది, కొట్టుకోవచ్చు ఎవరైనా కానీ, ఏ రైతైనా వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
రైతు ఏ రైతైనా వాడుకోవచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు.
ఏం లేదు, బాగా చూడ నల్లగా ఉంది, ఏడైనా కొమ్మని ఇది కావటం కానీ ఏం లేదు కదా.
మీకేమేమి పురుగు పోయింది, ముడత పోయింది,
పురుగు ముడత పోయి సైడ్ బ్రాంచెస్ వచ్చి మెత్తదనం వచ్చింది, గ్రోతింగ్ వచ్చింది.
బాగా గ్రోతింగ్ వచ్చింది. ఓకే అండి, ధన్యవాదాలు. ఇప్పుడు మనం ప్రస్తుతము కుంట దగ్గర నికరంపల్లి విలేజ్ లో కుంట గ్రామం దగ్గర ఉన్నాము. ఇక్కడ రైతు సుబ్బారెడ్డి అనే రైతు వైకే స్టార్ రూటెక్స్ స్ప్రే చేశారు. ఏ విధంగా పనిచేసిందో రైతు మాటల్లో ఇప్పుడు తెలుసుకుందాము. నమస్తే అండి, ఏ ఊరండి?
నమస్తే అండి, మాది నికరంపల్లి అండి, ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం నికరంపల్లి మాది.
ఏమేమి వాడారండి?
మేము రూటెక్స్ ఇది వైకే స్టార్ రెండు వాడినాము.
వైకే స్టార్ వాడారు.
వేరే మందులు కొట్టినా ఇంత గ్రోత్ అనపల్లె.
ఇప్పుడు ఇవి కొట్టిన తర్వాత ఏ విధంగా అనిపించింది మీకు?
ఇప్పుడు కొట్టిన తర్వాత బాగా గ్రోత్ బాగా వచ్చింది, కొమ్మలు సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి, బాగానే ఉంది.
ఈ కొమ్మలన్నీ కొట్టిన తర్వాత వచ్చాయండి అన్ని.
కొట్టిన తర్వాత వచ్చినాయి, వారంలో వచ్చినాయి మొత్తం కూడా.
ఈ మొత్తం మీకు వచ్చిన మొత్తం ఈ విధంగా వచ్చింది. ఇంతకుముందు గతంలో మీరు ఇంతకుముందు మందులు కొట్టారు కదా, ఈ విధంగా రాలేదు.
ఏ కొట్టినా ఇంత అనిపించలే, రాలే.
వైకే స్టార్ రూటెక్స్ బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది, ఎవరైనా కొట్టుకోవచ్చు.
రేటు కూడా తక్కువ రేట్లో మీకు బాగా పనిచేసింది మందు.
బాగా పనిచేసింది, కొట్టుకోవచ్చు ఎవరైనా కానీ, ఏ రైతైనా వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
రైతు ఏ రైతైనా వాడుకోవచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు.
ఏం లేదు, బాగా చూడ నల్లగా ఉంది, ఏడైనా కొమ్మని ఇది కావటం కానీ ఏం లేదు కదా.
మీకేమేమి పురుగు పోయింది, ముడత పోయింది,
పురుగు ముడత పోయి సైడ్ బ్రాంచెస్ వచ్చి మెత్తదనం వచ్చింది, గ్రోతింగ్ వచ్చింది.
బాగా గ్రోతింగ్ వచ్చింది. ఓకే అండి, ధన్యవాదాలు.